ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథలో నిన్న మనం కొన్ని విషయాలు తెలుసుకున్నామండి. వర్ణ వ్యవస్థలు ఎలా ఏర్పడ్డాయి, అసలు మన భారతదేశానికి ఈ యొక్క నాలుగు కులాల వ్యవస్థను ఎందుకు ఏర్పాటు చేశారు అన్న విషయాన్ని మనం తెలుసుకున్నాము. మన యొక్క కుల వ్యవస్థలు ఎందుకు అంత నిర్బంధంగా ఆ కాకుండా వాళ్ళ యొక్క ఏదైతే వృత్తిని ఎంచుకుంటారో దాన్ని బట్టే ఏర్పడతాయి అన్న విషయాలు మనం తెలుసుకున్నామండి. మనకి నిన్న ఒక మహాయోగి జీవిత గాథ గురించి కూడా పరమహంస గారు పరిచయం చేశారండి. ఆయన ఎవరు అంటే ప్రేమాస్పదులు, పరిపూర్ణ జ్ఞాన సంపన్నులు అయిన సదాశివ బ్రహ్మం గారు. ఆయన గురించి అద్భుతమైన అనేక కథలు ఉన్నాయంట. ఈనాటికి కూడా దక్షిణ భారత గ్రామాల్లో ప్రచారంలో ఉన్నాయండి. ఒకనాడు కావేరీ నది ఒడ్డున సమాధిలో ఉన్న సదాశివ బ్రహ్మం గారు హఠాత్తుగా ముంచుకు వచ్చిన వరదల్లో కొట్టుకుపోవడం కనిపించిందంట. ఆ తర్వాత కొన్ని వారాలకు కోయంబత్తూరు జిల్లాలో కొడిమూడి దగ్గర ఒక మట్టి దిబ్బకు అడుగున లోతుగా కూరుకుపోయి కనిపించారు. ఊరి వాళ్ళు పారలతో మట్టి తవ్వుతూ ఉండగా ఆ పారలు ఒంటికి తగిలి ఆ సాధువు లేచి చకచకా నడుచుకుంటూ వెళ్ళిపోయారు. సదాశివ బ్రహ్మం గారు ఒకసారి ఒక వృద్ధ వేదాంత పండితుడిని శాస్త్ర చర్చల్లో భంగపరిచినందుకు గురువుగారి చేత చివాట్లు కూడా తిన్నారు. ఆ తరువాత ముని అయ్యారు. అంటే ముని అని ఎందుకు అంటారంటే మౌనం వహించేవాడు, మాటలు మాట్లాడని సాధువులా తయారైపోయారండి. అబ్బాయి, నువ్వు నోటిని అదుపులో పెట్టుకోవడం ఎప్పుడు నేర్చుకుంటావు అన్నారంట గురువు గారు. మీ దీవెనలుంటే ఇప్పుడు ఈ క్షణంలోనే అంటాడు సదాశివం గారు. సదాశివ గురువులు స్వామి శ్రీ పరమశివేంద్ర సరస్వతి. ఈయన దహర విద్యా ప్రకాశిక అన్న గ్రంథానికి కర్తలు. ఉత్తర గీత మీద ఉత్కృష్టమైన వ్యాఖ్యానం కూడా రాశారండి. ప్రాపంచిక మానవులు కొందరు సదాశివ బ్రహ్మం గారు దైవోన్మత్తకు చెందిన తరచుగా సభ్యత విడిచి రోడ్ల మీద ఆడిపోతూ ఉండటం అవమానంగా భావించి గురువు గారికి ఫిర్యాదు చేశారంట. అంటే ఆయన ఎంతో దేవుడి యొక్క తన్మయంతో మత్తెక్కి ఉన్నట్లు ప్రవర్తించేవారంటండి. స్వామి సదాశివుడు పిచ్చివాడి కంటే మెరుగేమీ కాదండి అన్నారంట వాళ్ళందరూ కూడా. కానీ పరమశివేంద్రులు ఆనందభరితులై ఒక్క చిరునవ్వు చిందించారంట ఆ మాటలకి. అయ్యో, తక్కిన వాళ్ళకు కూడా ఈ పిచ్చి ఉంటే ఎంత బాగుండేది అని కూడా అన్నారంట. సదాశివులో జీవితం భగవంతుడి అదృశ్య హస్తంతో జరిగిన అనేక అద్భుత సుందర లీలలతో విలక్షణంగా అందుకున్నాయి. ఈ లోకంలో అన్యాయం కనిపించేది చాలా ఉంటుంది. కానీ దైవభక్తులు ఆయన చేసే తక్షణ న్యాయానికి అసంఖ్యాకమైన సందర్భాల్ని ధృవపరచగలరు కదా. ఒకనాటి రాత్రి సదాశివుడు ఎక్కడికో వెళ్తూ ఏం చేశాడు అంటే సమాధి స్థితిలో ఉండగా ఒక సంపన్న గృహస్థు వడ్లగాది దగ్గర ఆగారు అంటండి. వడ్లగాది దగ్గర కాపలా ఉన్న ముగ్గురు నౌకర్లు ఆ సాధువును చూసి దొంగ అనుకుని కొడదామని కర్రలెత్తుతారు. వాళ్ళ చేతులు అలాగే కదలకుండా ఉండిపోతాయి అంతేనండి. పైకెత్తి ఉన్న చేతులతో చిత్రమైన విగ్రహాల్లా నిలబడి ఉన్న ఆ ముగ్గురు కూడా వేకువ వేళ సదాశివ బ్రహ్మంగారు అక్కడి నుంచి వెళ్ళిపోయే వరకు అలాగే ఉండిపోయారు. మరో సందర్భంలో దారిని పోయే ఒక మేస్త్రి ఈ మహాయోగిని బలవంతంగా తన పనిలోకి దింపాడు. అతని మనుషులు వంట చెరుకు మోస్తున్నారు. ఆ మహాసాధువు, ఆ మౌన సాధువు సవినయంగా తమకిచ్చిన బరువు గమ్యానికి మోసుకు వెళ్ళి అక్కడున్న పెద్ద కట్టెల గుట్ట మీద పెట్టారు. వెంటనే ఆ గుట్టంతా కూడా భగభగ మండిపోయిందండి. సదాశివ బ్రహ్మేంద్రులు కూడా తైలింగ స్వామిలాగే బట్ట కట్టుకునేవారు కాదంట. ఒకనారు పొద్దున ఈ దిగంబర యోగి పరాకుగా ఒక ముస్లిం సర్దారు గుడారంలోకి ప్రవేశించారు. ఇద్దరు ఆడవాళ్ళు అక్కడ బెంబేలు పడి కెవ్వు నరిచారు. సర్దారేమో కత్తి దూసుకుని క్రూరంగా సదాశివుల యొక్క చెయ్యి నరికి చెయ్యి అయితే తెగిపడిపోయింది. సదాశివులు అదేం పట్టించుకోకుండా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయారండి. ఎందుకంటే ఆశ్చర్యము పరితాపము పెనవేసుకుపోగా ఆ ముస్లిం నేల మీద పడి ఉన్న చేతిని తీసుకుని సదాశివుల వెనకాలే వెళ్ళాడంట. ప్రశాంతంగా ఆ యోగి నెత్తురు ఓడుతున్న మొండి భుజంలోనికి ఈ చేతిని జోడించారంటండి. అప్పుడు ఆ సర్దారు తన యొక్క ఆధ్యాత్మిక ఉప- ఉపదేశం ఏదైతే ఉందో అది ఏమైనా చెయ్యమని సదాశివ బ్రహ్మేంద్రుని కోరగా వేలుతో ఇసుకలో ఇలా రాసి చూపించారు, నువ్వు కోరేది చెయ్యకు, అప్పుడు నీకు నచ్చేదే చెయ్యవచ్చు అని. పరిశుద్ధ మనస్థితికి అందుకున్నవాడే ఆ ముస్లిం పరస్పర విరుద్ధమైన ఈ సలహా అహంకారాన్ని జయించడం ద్వారా ఆత్మ విముక్తి పొందటానికి దారి చూపిస్తున్న సంగతిని అర్థం చేసుకుంటాడు. ఆ కొద్ది మాటల ఆధ్యాత్మికత ప్రభావం ఎంత గొప్పగా పనిచేసిందంటే ఆ తరువాత ఆ యోధుడు యోగ్యుడైన శిష్యుడు అనిపించుకున్నాడంటండి. అతని పాత అలవాట్లన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఒకసారి ఊళ్ళో పిల్లలు అక్కడికి నూట యాభై వేల ద- మైళ్ళ దూరంలో జరిగే ఉత్సవం ఒకటి చూడటానికి ముచ్చటగా ఉందని సదాశివుల దగ్గర అన్నారంట. అప్పుడు ఆ యోగి తన ఒంటిని ముట్టుకోమని ఆ పిల్లలతో అంటారండి. అంతే, మొత్తం వాళ్ళందరూ కట్టకట్టుకుని ఒక్క క్షణంలో మధురకు రవాణా అయిపోతారంట. ఆ ఉత్సవానికి వచ్చిన వేలాది యాత్రికుల మధ్య హాయిగా తిరుగుతారండి వాళ్ళందరూ కూడా. కొద్ది గంటల్లో ఆ యోగి తన బద్దీలో ఉన్న ఆ పిల్లల్ని మళ్ళీ తన సులభ ప్రయాణ పద్ధతిలో ఇక్కడికి చేర్చేస్తారు. మధురలో ఉన్న విగ్రహాల ఊరేగింపు గురించి పిల్లలు స్పష్టంగా చెప్పడం విని ఆ పిల్లల చేతుల్లో మధుర మిఠాయి పొట్లాలు ఉండటం చూసి వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆశ్చర్యపోతారు. నమ్మకం లేని ఒక యువకుడు ఆ సాధువును, ఆ కథను కూడా గేలి చేసేసాడంట. తరువాత శ్రీరంగంలో ఉత్సవం జరిగే సమయంలో అతను సదాశివ బ్రహ్మేంద్రుల్ని సమీపించాడు. స్వామి, మీరు పిల్లల్ని మధుర తీసుకుని వెళ్ళట్టుగా వెళ్ళినట్లుగా నన్ను శ్రీరంగం ఉత్సవానికి తీసుకెళ్ళకూడదు అంటూ సవినయంగా కాకుండా అవివినయంగా అడుగుతాడండి, ఏదో ఏలాకోళంగా.
సదాశివులు అతని కోరికను మన్నిస్తారు. మరుక్షణంలో ఆ యువకుడిని ఎంతో దూరాన ఉన్న శ్రీరంగ నగర జన సముద్రంలో ఉన్నానని గమనించుకుంటాడండి. కానీ పాపం అతను తిరిగి వెళ్ళిపోవాలనుకున్న సమయానికి ఆ సాధువు ఎక్కడున్నాడు? చివరికి ఈదురో గోదామని కాళ్ళీడ్చుకుంటూ ఇంటికి చేరాడంట. దక్షిణ భారతదేశం నుంచి వచ్చే ముందు శ్రీ రైటు పరమహంస గారు శ్రీ రమణ మహర్షి దర్శనానికై తిరువన్నామలై దగ్గరున్న అరుణాచలం అనే పుణ్యగిరి యాత్ర కూడా చేస్తారు. ఆ మహర్షి వెళ్ళి తమ ఆశ్రమంలోకి ఆప్యాయంగా ఆదరిస్తారండి. పక్కనే బొత్తి పెట్టి ఉన్న ఈస్ట్ వెస్ట్ పత్రిక సంచికల వైపు చూపిస్తారంట. వారితోనూ శిష్యులతోనూ వీళ్ళు గడిపిన కొద్ది గంటల కాలంలో వారు చాలా వరకు మౌనంగానే ఉన్నారు. వారి సౌమ్య ముఖం దివ్య ప్రేమను, జ్ఞానాన్ని ప్రసరింపచేస్తుందంట. బాధలు అనుభవిస్తున్న మానవులు తాము మరిచిపోయిన పూర్ణ పరిపూర్ణత స్థితి ఏదైతే ఉందో అది తిరిగి పొందటానికి నేను ఎవరిని అన్న ప్రశ్న నిరంతరం వేసుకుంటూనే ఉండాలని ఉద్బోధించారు శ్రీరమణులు. ఇది నిజంగా గొప్ప ఆత్మ విచారం. భక్తుడు ఇతర ఆలోచనల్ని కఠోరంగా తిరస్కరించి తన సత్యాత్మలోకి బాగా లోతుగా వెళ్ళగలుగుతాడంట నేను ఎవరిని అన్న ప్రశ్న ద్వారా. పక్కదారి పట్టించే ఇతర ఆలోచనల భ్రమలు ఇక ముసరటం కూడా మానేస్తాయంట. ఈ దక్షిణ భారత మహర్షి ద్వంద్వాలు, త్రిత్వాలు దేనో ఒకదాన్ని పట్టుకుని వేలాడతాయి. ఆధారం లేకుండా అవుపించవు కదంటండి అవెన్నడు. ఆ ఆధారం కోసం వెతికితే సడలిపోతాయి అవి. అక్కడే ఉన్నది సత్యం, అది చూసిన వాడిగా ఊగిసలాడడు అని ఈ యొక్క సూక్తిని ఆయన అక్కడ రాసి ఉంచారంటండి. ఇది దక్షిణ భారత విహారయాత్ర. మరి రేపు గురుదేవులతో చివరి రోజులు నలభై రెండవ అధ్యాయంలో జ్ఞానాన్ని అందుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి.